టీడీపీ అధినేత చంద్రబాబుతో పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. హైదరాబాద్లోని బాబు నివాసంలో ఇద్దరు నేతలు సమావేశమయ్యారు. ఏపీ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహం, ఎంపీ అభ్యర్థులపై చర్చిస్తున్నారు. సీట్ల సర్దుబాటుపై ఇద్దరు నేతల మంతనాలు సాగుతున్నాయి. ఇక చంద్రబాబు నాయుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భేటీకి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్,
సుమిత్ర, టీడీపీ అధినేత చంద్రబాబు హైదరాబాద్ నివాసంలో పవన్ కళ్యాణ్ కొద్దిసేపటి క్రితం సమావేశమయ్యారు. పవన్ కళ్యాణ్ కూడా ఈ ఉదయమే అమరావతి నుంచి బయలుదేరి హైదరాబాద్ వెళ్ళారు. అనంతరం వెంటనే టీడీపీ అధినేత చంద్రబాబు దగ్గరికి వెళ్ళి తాజా రాజకీయ పరిణామాలపై చర్చిస్తున్నారు. ఎందుకంటే రెండు పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు ఒక కొలిక్కి వచ్చినప్పటికి కూడా ఏదైతే అక్కడ పరిస్థితి ఏంటి, రెండు పార్టీల సభ్యులు కావచ్చు అందరూ కలిసి పనిచేస్తున్నారా, ఎట్లా ఉన్నాయి, ఎట్లాంటి రిజల్ట్స్ రాబోతున్నాయి, ఏ విధంగా కలిసిమెలిసి పనిచేస్తున్నారా అనేది సంబంధించి రివ్యూ నిర్వహిస్తున్నారు. పైగా కొన్ని స్థానాలకు సంబంధించి కూడా ఒక క్లారిటీ రావాల్సి ఉంది. ఎందుకంటే కొన్ని స్థానాలు, ఉదాహరణకి విశాఖ జిల్లా ఏదైతే పెందుర్తి స్థానం ప్ర ప్రస్తుతం అది జ జనసేన కేటాయించారు, భీమిలి టీడీపీకి ఉంది. అయితే ఇంటర్చేంజ్ చేసుకున్నాం అనే ఆలోచన కూడా అక్కడ జరుగుతుంది. కొన్ని నియోజకవర్గాల్లో కొంత కొన్ని చోట్ల టీడీపీ వారు కోఆపరేట్ చేయట్లేదు జనసేనకి, కొన్ని చోట్ల జనసేన టీడీపీ నేతలు కోఆపరేట్ చేయట్లేదు. ఈ నేపథ్యంలో అవి ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎక్కడెక్కడ కోఆర్డినేషన్ తప్పింది తదితర అంశాల గురించి కూడా చర్చించుకుంటున్నారు. ప్రధానంగా ప్రచార సరళి ఏ విధంగా ఉండాలి, ఎందుకంటే సీట్ల కేటాయింపు ఇప్పటికే ఇరవై ఒక్క అసెంబ్లీలు, ఒక రెండు పార్లమెంటు స్థానాలు ఇప్పుడు జనసేన కేటాయించారు. ఇవన్నీ కూడా సాఫీగానే జరిగిపోయాయి. తర్వాత వీరందరినీ గెలిపాలి, మ్యాక్సిమం గెలిచే విధంగా కూడా పవన్ కళ్యాణ్ ఆలోచన చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే చంద్రబాబుతో భేటీ అయ్యారు. ఎందుకంటే కొన్ని నియోజకవర్గాల్లో అయితే కలిసిమెలిసి పనిచేస్తున్నారు. నిన్న ఏదైతే నిడదవోల్లో చూసుకుంటే కనుక అక్కడ ఉన్న టీడీపీ నేత శేషారావు కావచ్చు, కందుల దుర్గేష్ అభ్యర్థి, ఇద్దరు జనసేన అభ్యర్థి కలిసి పనిచేస్తున్న పరిస్థితి ఉంది. అలాగే కొన్ని నియోజకవర్గాల్లో ఎక్కడైతే ఉంగుటూరులో ధర్మరాజు, అదేవిధంగా గన్ని ఆంజనేయులు ఇట్లా కలిసి పనిచేసుకుంటున్నారు. అన్ని చోట్ల కూడా ఇట్లాంటి పాజిటివ్ వాతావరణంలో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ రహిత ఆంధ్రప్రదేశ్ రావాలని పవన్ కళ్యాణ్ భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రెండు పార్టీల మధ్య చిన్న చిన్న ఇష్యూస్ కూడా లేకుండా ఉదే ఉండే విధంగా కూడా వీరి చర్చలు అయితే జరుగుతున్నాయి. ఏదైతే పిఠాపురంలో చూసుకుంటే కనుక వర్మ కూడా నిన్న వ్యాఖ్యలు చేశారు. ఏదైతే పవన్ కళ్యాణ్ కనుక ఇక్కడికి రాకపోతే నేనే పోటీ చేస్తానని చెప్తున్నారు. ఇట్లాంటి ఇష్యూస్ కూడా కొంత వివాదాలకు కారణమవుతున్నాయి అనేది కూడా వీరు అభిప్రాయపడుతున్నారు. కొంతమంది కొంత దూకుడుగా వ్యవహరిస్తున్నారు, వారిని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. రెండు పార్టీల అధినేతలు కూడా దీనికి చొరవ తీసుకుంటున్నారు. మరోవైపు ప్రచార సరళపై ప్రధానంగా చర్చించుకుంటున్నారు. ఎందుకంటే ఇరవై ఆరు ఇరవై ఏడు నుంచి కూడా ఇద్దరు ప్రచార సరళలోకి వెళ్ళబోతున్నారు. ఎవరు ఏ విధంగా ఎట్లా ఏ ప్రాంతాల్లో పర్యటించాలనేది కూడా కోఆర్డినేషన్ ముందుకు పోవాలని కూడా ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే జనసేన నుంచి కూడా పవన్ కళ్యాణ్, నాగబాబు కూడా ప్రచారం చేయబోతున్నారు. టీడీపీ నుంచి కూడా చంద్రబాబు, లోకేష్తో పాటు నందమూరి బాలకృష్ణ కూడా రంగంలో దిగబోతున్నారు. ఈ నేపథ్యంలో ఆ ప్రచార సరళి ఏ విధంగా ఉండాలి, బీజేపీతో ఏ విధమైన కోఆర్డినేషన్తో ముందుకు వెళ్తున్నారు, మొన్న ప్రధానమంత్రితో జరిగిన సభ తర్వాత ఇంతవరకు వీరిద్దరు కలవలేదు, ఆ రివ్యూ కూడా చేసుకుంటూ ఉన్నారు. ఆ సభ ఏ విధంగా జరిగింది, ఫర్దర్గా మీటింగ్స్ ఎక్కడ పెట్టాలి అనేది కూడా ఒక డిస్కషన్ అయితే చేసుకుంటున్నారు. మరోవైపు బీజేపీ సీట్ల సర్దుబాటుకు సంబంధించి కూడా వీరిద్దరి మధ్య చర్చకు వస్తున్నాయి. ఎందుకంటే రే బీజేపీ కనుక సీట్ల ప్రకటన రేపు కనుక ఉంటే కనుక వీరంతా కలిసి మూడు పార్టీలు కలిసి ప్రజల్లోకి వెళ్లాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్, చంద్రబాబు సుదీర్ఘంగా ఈ అంశాల గురించి చర్చిస్తున్నారు. అధికార పార్టీకి ధీటైన వ్యూహాలు వీరిద్దరు కూడా పన్నుతున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ప్రచార సరళకు సంబంధించి కూడా కీలక సమావేశం అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. ఆఖరి నిమిషంలో సీట్ల సర్దుబాటుకు సంబంధించి కూడా టీడీపీ జనసేన మధ్య కొంత కోఆర్డినేషన్ మరింత అవసరము అని కూడా భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ అన్ని అంశాలు కూడా ఎన్నికల ప్రచారానికి వెళ్లే ముందు ఈ మీటింగ్ అయితే చాలా ఉపయోగంగా ఉంటుందని చెప్పి ఇరు పార్టీల నేతలు భావిస్తున్నారు.
Okay
మొత్తానికి ఈ వీరిద్దరి వీరిద్దరి భేటీ ద్వారా మరిన్ని ఏదైతే కొన్ని ఏదైతే ప్రశ్నలకి సమాధానాలుగా కొన్ని వీరిద్దరు కూడా కీలకంగా కొన్ని అంశాలు చర్చించుకుంటున్నారు. తర్వాత ఎన్నికల ప్రచారంలోకి వెళ్తున్నారు. ప్రచార సరళి, మేనిఫెస్టో తదితర అంశాల గురించి చర్చించుకుంటూ ఉన్నారు.
okay okay.